జర్నలిస్ట్గా మన వృత్తిని, మన బాధ్యతలను చిత్తశుద్ధితో నెరవేరుస్తూ సమాజానికి మార్గదర్శకంగా మార్గ మార్గదర్శకంగా ఉండాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. మనం రాసే వార్త తప్పు రాస్తున్నామా, కరెక్ట్ రాస్తున్నామా అది మనకు తెలుసు. మనం దాదాపుగా ఈ సాంకేతిక పరిజ్ఞానం పెరిగినప్పటి నుంచి మనం పూర్తిగా ఫీల్డ్ విజిట్ పోవడం తక్కువైపోయింది. మామూలుగా మనకు వచ్చే పోస్టులు, వాట్సాప్లో వచ్చిన సమాచారం, అక్కడ లా మనకు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తెలుసుకునే పరిస్థితి ఉండడం లేదు. ఇప్పుడు రజనీకాంత్ చెప్పినట్టు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వాళ్ళ ఊర్లో రాజక్కపేట కానీ అటు సౌకర్యాలు లేవు, రోడ్ల సౌకర్యాలు. కొంత దొమ్మాట నియోజకవర్గంలో కొంత రోడ్లు మంచిగా ఉండేటివి కానీ సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో అంత సౌకర్యంగా ఉండేటివి కావు. వాళ్ళ నాన్న ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా బాగా దగ్గరగా ఉండి దగ్గర మిత్రుడు. అప్పటి నుంచి కూడా ఆ ఊరు సమస్యలు ఎక్కువ ఉండేటి. దుబ్బాక మండలం చెర్వాపూర్, రాజక్కపేట రాజకీయ వివాదాలకు, గొడవలకు ప్రధానంగా రాజక్కపేట, చెర్వాపూర్ రెండు గ్రామాలు ఉండేవి. ఇటు రాజకీయ కక్షలే, అటు రాజకీయ కక్షలే. వ్యక్తులే పార్టీలను ప్రభావం చేస్తారు అక్కడ. ఆ రెండు ఊళ్ళల్లో లీడర్లు మాత్రమే పార్టీలను ప్రభావం, వాళ్ళతోనే పార్టీ, వాళ్ళతోనే రాజకీయం, వాళ్ళతోనే అధికారం, ఆ రకంగా నడిచేది. మేము జర్నలిస్టుగా ఉన్నప్పుడు నేను గొప్పగా చెప్పుకోగలుగుతా, వాళ్ళ ఊర్లోనే గ్రామ పంచాయతీ భవనం జ జేఆర్వై నిధులతోనే కట్టిండు. అక్కడ సర్పంచ్ బిట్ల వెంకటేశ్వర్లు అని ఉండే, ఆయన కట్టిండు. రికార్డ్ అయింది, ఏఈ రికార్డు చేసిండు. జేఆర్వై నుంచి కట్టినాక జవహర్ రోజ్గార్ యోజన కింద పైసలు ఆయన్ని గ్రామ పంచాయతీ పవర్ ఉంది ఆయనకు, పైసలు డ్రా చేసుకున్నారు. చెక్ మెజర్ అయింది కానీ చెక్ మెజర్ కావాలి అయితే చెక్ మెజర్ తర్వాత చేసుకుంటారు, రికార్డ్ అయింది, పర్మిషన్ ఇస్తారు, ఈ పర్మిషన్ ఇస్తారు, అందరు ఇస్తారు, తీసుకున్నారు. అప్పటికి గీతారెడ్డి మంత్రితో ఇనాగ్రేషన్ చేసిండు. తర్వాత అధికారం మారింది. ఈయన కాంగ్రెస్, టీడీపీ చంద్రశేఖరరావు, ఇప్పుడున్న మన మాజీ కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అప్పుడు టీడీపీ నుంచి ఎమ్మెల్యే. ఆయన పైసలు దుర్వి చెక్ మెజర్ కాలేదనే కారణంగా పైసలు దుర్వినియోగం అయినాయి అని బిట్ల వెంకటేశ్వర్లు చెక్ పవర్ కట్ చేసిండు. అధికారులకు చెప్పి చెక్ పవర్ కట్ చేయించాడు. నేనే వార్త రాసిన, రికార్డ్ అయింది, పైసలు దుర్వినియోగం కాలేదు, రికార్డ్ అయిన ప్రకారమే పైసలు తీసుకుండు, కళ్ళుండి కబోదైన యంత్రాంగం అని నేను వార్త రాసిన. అధికారం పైసలు ఉన్నాయి, పైసలు నిజంగానే తీసుకున్నాడు, పైసలు అయిన పని అయింది. మంత్రితో ఇనాగ్రేషన్, మంత్రి వచ్చి ఇనాగ్రేషన్ చేసిండు. ఆయన పైసలు ఇట్లా చే దుర్వినియోగం చేసిరని చెప్పి ఆయన చెక్ పవర్ కట్ చేసిండు. కేవలం వార్త వార్త ద్వారానే మళ్ళీ ఆయన చెక్ పవర్ వచ్చింది. ఇక్కడ ప్రతాప్ అని ఉండే, మన చీకోట్ల ప్రతాప్ కదా, రామచంద్రారెడ్డి, రెడ్డి పటేల్ అనుకుంటా, ఆయనను కూడా నక్సలైట్లు చంపేసారు. చంపిన తర్వాత ఒక రెండు సంవత్సరాల తర్వాత ఒక జియో వచ్చింది, నక్సలైట్ల చేతిలో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇచ్చే అధిక అవకాశము, ఇంకేమైనా ఆర్థికంగా సహాయం చేసే అధికారం అది అవకాశం ప్రభుత్వం కల్పించింది అప్పుడు. అలా రాకేష్ అని ఉంటాడు వాళ్ళ కొడుకు, ఆయన కాంగ్రెసే, వాళ్ళ నాయన కాంగ్రెసే, కానీ ఆయనకు అవకాశం రాలేదు. కేవలం నేను రాసిన వార్తలతోటే ఆయనకు ఉద్యోగం వచ్చింది. అట్లే ఇప్పుడు దశరథం ఆస దశరథం ఉన్నాడు, మన గంభీర్పూర్లో నవీన్ అని పీఈటీ ఉంటాడు. డిఎస్సిలో పీఈటీలకు అవకాశం ఇవ్వలేదు. అప్పుడు ఫోన్లు లేవు, ఇంతగానో సౌకర్యాలు లేవు, ఏం లేవు, వార్తలు రాసి పంపించేది. తెలిసి టైం అయింది, ఐదు అయిందంటే వార్తలు పోయి పంపించే అవకాశం లేదు. కేవలం ఆయన కోసం ఫోన్ చేసి చెప్పిన వార్తలు డిఎస్సిలో యాడ్ చేసిరు ఆయన పేరుని, వాళ్ళకు పీఈటీలకు అవకాశాన్ని కల్పించింది. అయితే ఇట్లా రకరకాల ఎన్నో గుర్తుండిపోయే వార్తలు బా బాగా రాసినాము. మాకు ఆ గుర్తింపు ఉన్నది, అందరితోని మంచి పేరు సంపాదించుకోగలిగినాం. ఇప్పటికి కూడా ఫలానా ఫలానా పేరు అంటే మంచోళ్ళు, ఫలానా టైంలో విలేకరులు మంచోళ్ళు ఉన్నారనే అభిప్రాయం రావాలి. అంటే నా మిత్రులందరికీ కూడా అటువంటి అవకాశం రావాలి. పరిశోధన చేసి వార్త కొంచెం రాసినా సరే పరిశోధించి రాయగలగాలి. తిమ్మాపురం ఆంధ్ర బ్యాంకులో మణి అనే క్యాషియర్ ఉండే, ఆయన సెల్ఫ్ హెల్ప్ గ్రూపులకు సంబంధించిన పైసలు తీసుకుంటూ వాళ్ళకి లెక్కలు రావు, లెక్కలు సరిగ్గా లెక్క రా పైసలు నాకు క్యాష్ పెట్టి కౌంటర్లకు ఇచ్చేస్తే ఆయన లెక్క పెట్టుకొని నోటు లోపలికి వేసుకునేది. ఒక నోటు లోపలికి వేసుకొని తక్కువ వచ్చినాయి పైసలు అని చెప్పేది. వాళ్ళు ఏం చేస్తారు, రావచ్చు తక్కువ రావచ్చు అని అనుకుంటారు, మళ్ళీ కట్టడము ఇట్లా రా చాలా రోజుల నుంచి నడిచి నడిచి వీళ్ళకి తెలియకుండా కూడా వీళ్ళ సంబంధం లేకుండా పైసలు రాజేసి వీళ్ళ ఖాతాలకి. అదొక వరుసగా నాలుగైదు రోజులు వార్తలు రాసింది. ఆ మనీ అనేట ఆయన సస్పెండ్ అయ్యిండు. వీళ్ళకు చెక్ల మీద ఓచర్ల మీద సంతకాలు ఉన్న ఓచర్లు మాత్రమే పైసలు పనిచేసినాయి, మిగతా పైసలు పోయినాయి వాళ్ళకి. ఆ రకంగా ప్రతి వార్తను మనం రాయగలగాలి. రాయగలగాలంటే ఫస్ట్ మనకు వివేచన ఉండాలి, మనకు ఆలోచన ఉండాలి. మనం రాస్తూ పొరపాటున మనకు సమాచారం కూడా కొంత తప్పు ఇవ్వచ్చు, ఎవరైనా తప్పుడు సమాచారం కూడా ఇవ్వచ్చు. తప్పుడు సమాచారం అంటే మనకు అదే టైం అయిపోతుంటుంది, మనకు వార్త మళ్ళీ తెలుసుకుని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకునే అవకాశం రాదు, తప్పు జరుగుతుంది. జరిగినప్పుడు దాన్ని తెల్లారి వస్తే ఆ పర్యవసానాన్ని మనం మెప్పించగలిగి మనం చెప్పుకోగలగాలి. అట్లా కాదు ఇట్లా జరిగింది, సమాచార లోపం జరిగిందో ఏదో జరిగింది, మళ్ళీ దాన్ని సవరిస్తానే అవకాశం ఉండాలి, మనం సవరించగలగాలి. ఇక్కడ కూడా రాజ్యసభ సభ్యుడు రామచంద్రారెడ్డి చిట్టాపురం, ఇక్కడ ఒక నాంపల్లి మొన్న చనిపోయిండు గౌన్లైన్ ఎంపీపీలో అటెండర్గా పనిచేసిండు. ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చిండు. సరే మనకి ఎవరు చెప్పలేదు కానీ వార్త రాయాలి చెప్ప మనకు విలేకరులకు ఎవరికి సమాచారం లేదు. ఆయన ప్రైవేట్ కార్యక్రమం లెక్కనే వచ్చిండు, పోని పిలువని మనం ఎందుకు పోవడం అని చెప్పి మేము పోలేదు. రాత్రి ఎనిమిది అయింది.
మన ఒక మిత్రుడు, దగ్గర మిత్రుడు ఆ ప్రోగ్రాంకి పోయి వచ్చిండు, ఫోటోలు తీసుకొని వచ్చిండు. అరే ఇట్లా అంటుండే ఏం సార్, ఆయన రాజ్యసభ సభ్యుడు, తెలుగుదేశం గవర్నమెంట్, కేంద్రం పైసలతో రాష్ట్రం సోకులని పెట్టి, అంటే కేంద్రం పైసలు ఇస్తే రాష్ట్రం నడుస్తుంది అనే టైప్లో చెప్తున్నాడు అని అన్నాడు. అంటే ఏ సందర్భం అంటే రెండు మూడు సందర్భాలు చెప్పిండు అన్నాడు. పంచాయతీరాజ్ సంస్థలకు కేంద్రం పైసలు ఇస్తేనే రాష్ట్రం నడిపిస్తుంది అని అంటే కొంచెం అట్రాక్షన్గా ఉండాలని కేంద్రం సొమ్ముతో రా సొమ్ము కేంద్రానికి రా సోకు రాష్ట్రాలని వార్త నేనే రాసిన. తెల్లారి వచ్చింది ఆ వార్త. ఆయన రాజ్యసభ సభ్యుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న చంద్రబాబు ముఖ్యమంత్రి, ఆయన మీద సీరియస్గా ఎంక్వైరీ, ఏంది గిట్లెందుకు అన్నాడు ఆయన, కేంద్రం పైసలు ఇచ్చింది మన షోకి ఎట్లా మనాయిస్తున్నాడు అని. వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ ఫోన్ చేసారు. ఆయనకు అప్పటికి ఉన్న అభిప్రాయం ఏంటంటే వాళ్ళ దగ్గరి బంధువు ఆయన కూడా విలేకరి, ఒకవేళ ఆయన రాయించిండేమో ఈ వార్తను అని అనుకొని నాకు ఫోన్లు చేసిండు. వీళ్ళు వాళ్ళందరూ ఫోన్ చేస్తే అట్లా కాదన్నా, గది కాదు జరిగింది, ఫలానా జరిగిందంటే నేను అట్లా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం కేంద్ర మన స్థానిక సంస్థలు ఇప్పుడు మనకు ఎలక్షన్లు కాకపోతే పైసలు రావని మనం అనుకుంటున్నాం. ఇప్పుడు స్థానిక సంస్థలకు ఎన్నికలు కాకపోతే పైసలు రావు, కేంద్రం పైసలు చేయదని. ఆ డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్రం రాష్ట్రాలకు మన స్థానిక సంస్థలకు పైసలు ఇస్తుంది. ఆ రాష్ట్రాలకు కేటాయిస్తే రాష్ట్రాలు పంచుతాయి, ఏ జిల్లాకి ఎన్ని ఇవ్వాలి, సమాజానికి ఏ ఊరికి ఎన్ని ఇవ్వాలి. ఆ పైసలు రాష్ట్రం ఇచ్చినట్టు రాష్ట్రం చెప్పుకుంటుంది, కానీ పైసలు ఇచ్చేది కేంద్రం అన్నట్టు. అదే ఇట్లా వచ్చింది కనుక లేకపోతే రాష్ట్రం నుంచి పైసలు రాకపోయేవి అనేది ఆయన అభిప్రాయం. మనకు చెప్పే విధానంలో మనకు తేడా అయింది. నేను డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ రాయడం వల్ల నేను కూడా కరెక్ట్ చేయగలిగిన. అది ఎవరి తప్పు కాదు, సమాచార లోపమే. వాళ్ళు అనుకోవడంలో తప్పు అని అనడం వల్ల కొద్దిగా రెస ఆయనకు వెసులుబాటు కలిగింది. అంటే మనకు కూడా కొంత సమాచార లోపం తెల్లారి మనం చేయగలగాలి. మనకు వచ్చిన సమాచారాన్ని మొత్తం అందులో చెప్తేనే ఏం కాదు. ఇప్పుడు రాజ్య ఒక మీటింగ్ అవుతుంది, మీటింగ్లో వాళ్ళు చెప్పిందే మనకు సమాచారం పంపించిందే రాస్తున్నాం. ఇప్పుడు కలెక్టర్ ప్రోగ్రామ్ అయితే డిపిఆర్ఓ ఇస్తాడు, మంత్రుల ప్రోగ్రామ్ అయితే డిపిఆర్ఓ మెసేజ్ పెడతాడు, లేకపోతే రాజకీయ పార్టీల ప్రోగ్రామ్ అయితే ఇప్పుడు అందరూ వాళ్ళ పిఆర్ఓలను పెట్టుకుంటున్నారు, వాళ్ళు ఇస్తున్నారు. కానీ అక్కడ ఏం జరుగుతుంది, గొడవ అయిందా, మంచిదైందా, ఏమైందా అనేది మనం చెప్పలేకపోతున్నాం, అది మనం ఇవ్వలేకపోతున్నాం. దానికంటే ముందే వేరే అపోజిషన్ పార్టీ వాళ్ళు అపోజిషన్ ప్రోగ్రాంలలో వాళ్ళు పెడుతున్నారు. వాళ్ళు మనం పెట్టగలగాలి, దాన్ని మెప్పించగలగాలి, మనం ఏందో నిరూపించుకోగలగాలి. అట్లే ఈ వృత్తిని నమ్ముకొని నేను ఒక మంచి సూచన, నా సూచన అనుకొని మీరు ఎట్లా దాన్ని ఎట్లా అనుకుంటారో నాకు తెలియదు, కానీ అందరూ మన ఇంటికాడ మనము సంపాదిస్తేనే మన ఇంట్లో తింటారు అనే పరిస్థితి ఉన్నోళ్ళు జర్నలిజం వృత్తిలోకి రావద్దు. మనం చేసి ఇంటికి తీసుకుపోయి ఇస్తేనే వాళ్ళకు మన కుటుంబం నడుస్తుంది, ఇంటికాడ తిండి వెళ్తుంది అనే పరిస్థితి ఉంది జర్నలిజం వృత్తిలోకి రావద్దు. వాళ్ళు మనతో ఇబ్బంది పడకుండా మనం మనం ఉంటాం, మనం సంపాదించుకొని నడిస్తే వేరే ఆధారం ఉన్న కుటుంబ పోషణకు వేరే ఆధారం ఉంటేనే జర్నలిజం వృత్తిలో రావాలి. ఎందుకంటే ఇక్కడేదో ఆశించి ఈ సమాజం మొత్తం తప్పుదోవ పడుతుంది, మనతో పాటు సమాజం కూడా చెడిపోతుంది. అట్లా కాకుండా మనం కొంత నిబద్ధతతో ఉంటూ ఉన్న అడ్వర్టైజ్మెంట్లు కంపెనీలు పెడతాయి, మేనేజ్మెంట్లు పెడతాయి, అడ్వర్టైజ్మెంట్లు ఒత్తిళ్ళు, ఆ ఒత్తిళ్ళను చూసుకుంటూ రావాలి. ఎంత అడిగితే అంత ఇస్తూనే ఉంటుంది, మనం ఇస్తూనే ఉంటే వాళ్ళు అడుగుతూనే ఉంటారు. ఈ పరిస్థితి ఇప్పుడున్నది అనే పరిస్థితిలోనే ఉంటేనే ఇప్పుడు ఈ జర్నలిస్టులు రాసే వాళ్ళ కొరత బాగున్నది. మన దగ్గర దుబ్బాకల జర్నలిస్టులు వంద మంది ఉండొచ్చు, అందరికీ ఏమెరక దుబ్బాకలో వంద మంది జర్నలిస్టులు ఉన్నారని అనుకుంటారు. ఏ ప్రోగ్రామ్ అయినా విలేకరులు వంద మంది వస్తారని అనుకుంటారు. అదొక దురభిప్రాయం లెక్క అయిపోతుంది. కానీ రాసే జర్నలిస్టుల కొరత బాగున్నది, రాయలేకపోతున్నారు, రాసేటోళ్ళు లేరు. మనం దాన్ని కాపాడుకుంటూ మన వృత్తిని, నైపుణ్యాన్ని, మన నైపుణ్యాన్ని పెంచుకుంటూ వార్తలు రాయగలిగితే మనకి ఎప్పుడు మంచి పేరు ఉంటుంది, మనకు ఆ చెడ్డ పేరు అనేది ఉండదు. అయితే ముఖ్యంగా ఇవాళ జర్నలిస్ట్ డే సందర్భంగా మన జర్నలిస్ట్ డే ప్రోగ్రామ్ని జర్నలిస్టులకు సన్మాన చిన్న కార్యక్రమం, మనకంటూ ఒక రోజు ఉన్నది అని చెప్పుకుంటూ మన బాధ్యతను గుర్తు చేసుకోరు. మనకంటూ రోజు అంటే మన సన్మానాల కోసం కాకపోయినా మనం బాధ్యత కోసం మరోసారి పునరంకితం అయ్యే విధంగా ఈ జర్నలిస్ట్ డే కార్యక్రమాన్ని జరుపుకోవడం సంతోషకరం. దానికి రజనీకాంత్ రెడ్డి మంచి ఆలోచనతోని చేయడం సంతోషకరం. అంతకుముందు ఒకసారి ఒక పదేళ్ల కింద ఫారూక్ హుసేన్ ఎమ్మెల్సీ గారు జర్నలిస్ట్ డేను ఆయన బర్త్డే సందర్భంగా కలుపుకొని దుబ్బాకల నియోజకవర్గ స్థాయిలో జర్నలిస్టులకు సన్మాన కార్యక్రమం పెట్టింది. ఇక్కడ సేమ్ ఇప్పుడు పది రోజుల తర్వాత ఇటువంటి ఒక కార్యక్రమంగా చేయడం రజనీకాంత్ రెడ్డి చేపట్టడం సంతోషకరం. ఇదే సంప్రదాయాన్ని అన్ని సందర్భాల్లో కొనసాగించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.